స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాలం ఉదయకాలపు మన్నా కార్యక్రమానికి చేరువచ్చిన దైవ సేవకులకు, పెద్దలకు, పరిచారకులకు, సహోదర సహోదరులందరికీ కూడా ప్రభు పేరిట శుభాలు వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడు నుంచి పదకొండు వచనాలు మనం చదవాలి. సమయాన్ని బట్టి తొమ్మిది వచనాల వరకు చదువుకుందాం. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి. సణుగు కొనకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. ప్రభు ఈ లేఖన భాగాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి విశదపరచునుగాక. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దైవ జనాంగమా, మనము ఈ ఉదయకాలపు మన్నా కార్యక్రమంలో దేవుడు నాకిచ్చినటువంటి సమయాన్ని బట్టి అంతము సమీపమై ఉన్నది కనుక ఏం చేయాలి అనే విషయాలు పేతురు భక్తుడు తన పత్రికలో తెలియపరిచినటువంటి విషయాలను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రాకడ, ఆగమనం సమీపంగా ఉంది కనుక మనం ఏం చేయాలి అనే విషయాలు ఇక్కడ ఏడు నుంచి పదకొండు వచనాల్లో ఏడు సంగతులను జ్ఞాపకం చేశాడు పేతురు గారు. అంటే ఆయనను మనము ఎదుర్కొనడానికి కావలసినటువంటి సిద్ధపాటు ఉపకరణాలు సిద్ధపరుచుకునేటువంటి విషయాలను గూర్చి జ్ఞాపకం చేసినటువంటి సంగతులు. ప్రభు రాకడ సమీపంగా ఉంది కనుక ఒకటి ప్రార్థన అనే సిద్ధపాటు ప్రారంభంగా మనం కలిగి ఉండాలని జ్ఞాపకం చేసుకున్నాం. ప్రార్థన చేయండి అన్నాడు. అలాగే ఒకని ఎడల ఒకడు ప్రేమ కలిగి ఉండండి. మూడవదిగా ఆతిథ్యము చేయండి. నాలుగవదిగా ఉపచారము చేయండి. ఐదు దేవుని మాటలే, దైవోక్తులే బోధించండి. ఏడు ఆరు దేవుడు అనుగ్రహించు సామర్థ్యము చొప్పున సేవ జరిగించండి. ఏడు యేసుక్రీస్తు ద్వారా దేవునికి మహిమ కలుగు కలుగునట్లుగా అని. ఈ ఏడు విధాలైనటువంటి సిద్ధపాటు, పరిపూర్ణ సిద్ధపాటు ప్రభుని మనం ఎదుర్కొనుటకు ఈ చివరి దినాల్లో, కడవరి దినాల్లో అంత్యకాలములో మనము ప్రభువుని ఎదుర్కోవడానికి కావలసిన సిద్ధపాటు ఉపకరణాలు అని మనం వీటిని జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. గతంలో రెండు విషయాలు మనం ఆలోచన చేశాం. ఒకటి ప్రార్థన చేయుట, ప్రార్థనా పూర్వకమైన సిద్ధపాటు. రెండవదిగా ఒకని ఎడల ఒకడు ప్రేమ కలిగి ఉండడం, మిక్కటమైనటువంటి ప్రేమ కలిగి ఉండడాన్ని గురించి. ఈరోజు మనం మూడవ సిద్ధపాటుగా తొమ్మిదవ వచనంలో ఉన్నటువంటి సంగతిని ఆలోచన చేద్దాము. సణుగు కొనకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి, ఆతిథ్యము చేయుడి. ప్రియులారా, ఈ అంత్యకాలంలో ప్రభువుని ఎదుర్కొనవలసినటువంటి మనము మనకుండాల్సినటువంటి సిద్ధపాటుల్లో ఒక సిద్ధపాటు, మనం సమకూర్చుకోవలసినటువంటి వస్తువులు ఉపకరణములలో ఒక ఉపకరణం ఏమిటి అంటే ఆతిథ్యము అనేటువంటిది. ఆతిథ్యము అంటే మనకు మదిలో మెదిలేది, మనకు కనబడేది, మనకు వినబడేది ఏమంటే సహజంగా మన ఇంటికి వచ్చినటువంటి అతిథులకు, బంధువులకు మనము ప్రేమతో చేసేటువంటి ఆతిథ్య భోజన పానాదులను మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఆతిథ్యం అనగా మన ఇంటికి వచ్చిన వారికి అతిథి సత్కారం చేయడం, వారి ఆ వారికి ఆతిథ్యం ఇవ్వడం, లేకపోతే మంచిగా సత్కరించడం అనేటువంటి విషయాలు. వాక్యపు వెలుగులో ప్రభు రాకడ కొరకు మనం ఎదురు చూస్తూ సిద్ధపడుతుంటుండగా ఏ విధమైన ఆతిథ్యం మనము చేయాలో, ఆతిథ్యాన్ని మనము కలిగి ఉండాలో కొన్ని విషయాలు మనకున్న సమయంలో మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆతిథ్యము అనేటువంటి ఈ ఉపకరణం, ఈ సిద్ధపాటు మనము కలిగి ఉండటంలో ఏముంటుంది అంటే ప్రేమను వెల్లడిపరచడంలో, ప్రేమను వ్యక్తపరచడంలో, ఆ వ్యక్తపరిచే మార్గములలో ఇది ఒక మార్గం, ఆతిథ్యము చేయడం అనేటువంటిది. ఒకరి ఎడల ఒకడు ప్రేమ కలిగి ఉండడంలో ఆ ఆ ప్రేమను వ్యక్తపరిచేటువంటి విధానాల్లో ఇది ఒక విధానంగా మనము బైబిల్లో జ్ఞాపకం చేసుకుంటాం. మనము త్వర త్వరగా సమయాన్ని ఆ కాలయాపన చేయకుండా మనము లోపలికి వెళ్తే ఆతిథ్యము అంటే ఏమిటో పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన సంగతులు కొన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే, అపోస్తుడైన పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనంలో ఈ విధంగా జ్ఞాపకం చేస్తున్నారు. రోమపత్రిక పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం, పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి, శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి.
అపోస్తుడైన పౌలు గారు రోమా సంఘానికి వ్రాస్తూ ఆతిథ్యమును గూర్చినటువంటి ప్రస్తావన, మీరు శ్రద్ధగా ఆతిథ్యం చేయండి. ఆతిథ్యం ఇచ్చడం ఇవ్వడంలో మీరు ఆతిథ్యము చేయడం కొరకైన ఆ ఆధిక్యత లేకపోతే ఆ వెసులుబాటు, ఆ వీలును గూర్చినటువంటి వెతుకులాట చేయండి అన్నట్లుగా శ్రద్ధ వెతకండి. ఏ విధంగా ఆతిథ్యం చేసే అవకాశం దొరుకుతుంది అనే విధంగా వెతకండి అని చెప్తూ, పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుట ఆతిథ్యము చేయుట అనే విషయం ఇక్కడ మనకు గుర్తు చేస్తున్నాడు. ఆతిథ్యము అంటే పరిశుద్ధుల అవసరాలు తీరుస్తూ వారి అక్కరలో పాలు పొందుతూ ఉండడం, ఆ విషయంలో శ్రద్ధ వహించడం, అది ఆతిథ్యము అని జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే ఆతిథ్యం చేయడం అంటే అందులో కష్టం ఉంటుంది, ఖర్చు ఉంటుంది, ప్రయాసం ఉంటుంది. అయినా వెరసి ఇది దేవుని ప్రేమను కనబరిచినట్లుగా ఉంటుంది. ఆతిథ్యంలో కష్టం, ఖర్చు, ప్రయాస ఇవన్నీ ఎప్పుడు చేయగలుగుతామంటే ప్రేమ ఉంటేనే. అంతే కదా, మన ఇంటికి వచ్చిన అతిథులైనా బంధువులైనా వారికి మనం ఆతిథ్యం చేయడంలో ఏం కనబడుతుంది? ప్రేమ. కొసరి కొసరి వారికి వడ్డించడంలో, ఆతిథ్యం ఇవ్వడంలో ప్రేమ కనబడుతుంది. అంతేగాని ప్రతిఫలమేం ఉండదు. ఆతిథ్యం ఇవ్వడంలో ప్రతిఫలం ఆశించేదేం ఉండదు. ప్రేమను వ్యక్తపరచడం తప్ప, ప్రేమను కలిగి కనబరచడం తప్ప. అయితే ఈ ప్రేమ కనబరచడంలో, ఆతిథ్యం ఇవ్వడంలో కష్టపడాలి, ఖర్చు పడాలి, ప్రయాసపడాలి కూడా. ఈ విధంగా మనము సిద్ధపడాలి. అయితే ఆ ఖర్చు, కష్టం, ప్రయాస ఎవరి కోసం, దేని కొరకు అని పౌలు జ్ఞాపకం చేస్తున్నాడంటే పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుటే ఆతిథ్యం అంటే. ప్రియులరా, ఆ అవసరాలలో పాలు పొందడం అంటే అడిగిన వారికి మనం ఇచ్చేది కాదు, వారి అవసరతలను గుర్తించి మనమే ముందడుగు వేయడం. దేవుని పిల్లల అవసరతలు, అక్కరలు, పరిచర్య విషయమైనటువంటి అవసరాలు, దేవుని సేవకుల విషయములో ఆ వారికి ఉన్నటువంటి అవసరతల విషయాల్లో ఎవరైతే అక్కర కలిగి ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో వారికి సహాయం చేయడం, పరామర్శించడాన్ని గూర్చిన ఆతిథ్యము ఇది. మన ఇంటికి వచ్చిన వారికి ఒక పూట భోజనం పెట్టి ఆతిథ్యం చేశామని చెప్పుకునేది కాదు ఇది. అవసరతలు తీర్చుట అనే ఆతిథ్యాన్ని గూర్చి ఇక్కడ పౌలు గారు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ విషయాన్ని కొంచెం నిర్ధారణ చేయడానికి, బలపరిచేందుకు మరొక మాట రోమపత్రికలోనే పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో పౌలు గారు జ్ఞాపకం చేస్తూ, నాకును యావత్ సంఘమునకును ఆతిథ్యమిచ్చు గాయు మీకు వందనాలు చెప్తున్నాడు అంటున్నాడు. ఇక్కడ గాయి అనేటువంటి ఒక విశ్వాసిని, ఒక యవనస్తుణ్ణి, ఒక వ్యక్తిని ప్రస్తావిస్తూ అతనిని అభినందిస్తూ అతన్ని ఆ గూర్చినటువంటి పరిచయాన్ని చేస్తూ ఏమంటున్నారంటే, నాకును అంటే పౌలు గారికి, అలాగే యావత్తు సంఘానికి, సార్వత్రిక సంఘానికి అందరికీ కూడా ఇతడు ఆతిథ్యం ఇచ్చేవాడు. అంటే అందరినీ తన ఇంటికి పిలిచి ఏమైనా భోజనం పెడతాడా? అది కాదు. పౌలు యొక్క అవసరతల్లో, సంఘము పరిశుద్ధుల యొక్క అవసరతల్లో ఇతడు ముందుంటాడు వారికి సహకరించడంలో, ఆతిథ్యము చేయడంలో. ఎంత మంచి లక్షణం, ఎంత మంచి ఆధ్యాత్మికమైన అనుభవం ఈ గాయు కలిగి ఉన్నాడు చూడండి. పౌలు ఎంత చక్కగా ప్రశంసిస్తున్నాడు. అతన్ని పరిచయం చేసేటప్పుడు అతని గురించి చెప్తున్నాడు, ఇదిగో యావత్తు సంఘానికి కూడా ఆతిథ్యము చేసేవాడు గాయు. బా ఆతిథ్యము అనే ఉపకరణాన్ని సిద్ధపాటు ఈ గాయులో మనం చూస్తాం. సంఘమునకు సహకరించుట, పరిశుద్ధులకు సహకరించుట. ఆనాడు సంఘాల్లో నుంచి కదా, ఆ యెరూషలేములో ఉన్న పరిశుద్ధులకు సంఘాల వారు సమకూర్చినటువంటి సొమ్మును గూర్చినటువంటి ప్రస్తావన పౌలు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. వారి అక్కరలు, వారి ఇబ్బందుల్లో ఉంటుండగా వారి కొరకు సిద్ధపరచబడిన ద్రవ్యము అదే ఉప ఆ ఆతిథ్యము ఆతిథ్యం. ఈ విధంగా మనం కూడా ఆయా సందర్భాల్లో, ఆపదల్లో, అక్కరలో, అవసరతల్లో, ఇబ్బందుల్లో ఉన్న వాళ్లకు మనము సహాయపడుతున్నామే, అదే ఆతిథ్యము అనంటే ఆతిథ్యము అనంటే. ఆ ఇంకా అనేకమైన విషయాలు ఉన్నను మనం కొన్ని క్లుప్తంగా కొన్ని సంగతులు మాత్రమే మనము జ్ఞాపకం చేసుకొని ముందుకు వెళదాము. ఆతిథ్యము అనగా పరిశుద్ధుల అక్కరలు, అవసరతల్లో పాలు పొందుట అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. అలాగే యోహాను రాసినటువంటి పత్రిక, మొదటి పత్రిక మూడవ అధ్యాయము వచనం పదహారులో కూడా ఆ పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు ఉన్నాయి. ఆ విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారు నుండి పద్దెనిమిదిలో పదిహేడవ వచనం చదువుతున్నాను. ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంత మాత్రమును కనికరమును చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగు నిలుచును? చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతుము. ఇక్కడ యోహాను గారు యోహాను గారు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు ఏమనంటే, ఈ లోకంలో మంచి జీవనోపాధి, సంపాదన, సమృద్ధి కలిగినటువంటి నీవు నీ సహోదరుడు, నీ తోటివాడు లేమిలో ఉండడం, కష్టంలో ఉండడం, ఇబ్బందిలో ఉండడం చూచి ఏమాత్రం కూడా నీవు అతనికి సహాయం చేయకపోతే, అతని పట్ల కనికరాన్ని నీవు కనబరచకపోతే, నీవు ఏ విధంగా ప్రేమను వ్యక్తం చేస్తున్నట్లు? కాబట్టి నీ ప్రేమ, నీ ఆతిథ్యము, నీ సహాయం అతనికి అందించాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. సమృద్ధి గలవారులారా, ఈ లోకంలో జీవనోపాధి కలిగి వర్ధిల్లుతున్న వారులారా, అక్కరలో ఉన్న, ఆపదలో ఉన్న, ఇబ్బందిలో ఉన్నటువంటి సహోదరులకు మీరు చేస్తున్న సహాయమే ఆతిథ్యము అని జ్ఞాపకం చేస్తూ, అది ప్రేమను బట్టి వచ్చేటువంటి క్రియ, ప్రేమ ద్వారా వెల్లడి పరచబడే ఒక ప్రక్రియ ఆతిథ్యం. సహాయము చేయడం, సహాయం. ఆతిథ్యం అంటే ఒక పూట భోజనం పెట్టడం కాదు సుమా, సహాయపడుట, అక్కరలో తీర్చుట ఆతిథ్యము అని ప్రస్తావన మనం ఇక్కడ చూస్తాం. అయితే ఇక్కడ పద్దెనిమిదవ వచనం జ్ఞాపకం చేస్తాడు, ఈ ఆతిథ్యం ఊరికే మాటలతో కాదు, క్రియలతో కూడా ఉండాలి అని చెప్తున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్నప్పుడు ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాడు. నీ సహోదరుడు ఆ చలితో ఉంటే, లేకపోతే ఆకలితో ఉంటే అతని దగ్గరికి పోయి, సహోదరుడా చలి కాచుకొనుము, ఆ భోజనం చేసి తృప్తి పొందుము అని చెప్పి వెళ్ళిపోయినంత మాత్రం చేత అతడి చలి తీరుతుందా? అతని ఆకలి తీరుతుందా? అది ప్రేమను కనపరిచినట్లా అని ప్రభు అక్కడ జ్ఞాపకం చేస్తాడు. అతనికి వస్త్రం ఇచ్చి ఆహారం పెట్టి, సహోదరుడా భోజనం చేసి తృప్తి పొందు, ఇదిగో వస్త్రమును కప్పుకొని చలి నుండి కాపాడుకో అని ఆ సహాయము చేయడంలోనే ఉంది ఆతిథ్యం, మాటలు చెప్పడంలో కాదు. కాబట్టి మాటతో కాకుండా క్రియల ద్వారా కనుబరిచేదే ఆతిథ్యము, ఆతిథ్యము అని జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే ఎందుకు ఇంతకు ఆతిథ్యం చేయాలి అని అంటే, ఆతిథ్యము చేయడం వలన జరుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి కార్యం ఏంటో ప్రభు జ్ఞాపకం చేస్తారు. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై నాలుగు వచనం నుండి నలభై వచనాల్లో ఒక పారాగ్రాఫ్ ఉంది. అక్కడ ప్రభువారు చెప్తారు, ఆ గొర్రెలను మేకలను వేరుపరిచేటువంటి సందర్భం. కుడివైపున గొర్రెలు, ఎడమ వైపున మేకలు ఉన్నాయని ముప్పై నాలుగు వచనంలో రాజు కుడివైపున ఉన్న వారిని చూచి మాట్లాడుతూ వారిని అభినందిస్తూ పలుకుతున్నటువంటి మాటలు ఏమనంటే, నేను ఆకలిగా ఉన్నాను, నాకు మీకు మీరు ఆహారం పెట్టారు. నేను దిగంబరిగా ఉన్నాను, నాకు వస్త్రాలు ఇచ్చారు.
రోగిగా ఉన్నాను, నన్ను పలకరించడానికి చూడడానికి వచ్చారు. చెరసాలలో ఉన్నాను, పరామర్శించేందుకు వచ్చారు అని వారిని గూర్చి మెచ్చుకుంటూ అభినందిస్తూ, నేను దప్పికతో ఉన్నప్పుడు నాకు దాహం తీర్చారు అని చెప్తున్నప్పుడు ఆ నీతిమంతులు అయినటువంటి ఆ ప్రజలు అంటున్నారు, ప్రభువా, నీవెప్పుడు ఆకలిగా ఉంటే మేము ఆహారం పెట్టాము, దప్పికైతే నీళ్ళు ఇచ్చాము, నీవు వస్త్రహీనుడిగా ఉంటే మీకు వస్త్రాలు ఇచ్చాము, రోగిగా ఉంటే ఎప్పుడు వచ్చాము నీ దగ్గరకు అని అంటుంటే అప్పుడు ఆ రాజు ఇలాగ అన్నట్టు ఏమంటే, అల్పులైన నలభై వచనం చదువుదామా? ఆ అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసి తిరి గనుక నాకు చేసి తిరి. అమ్మా, ఇదిగో అల్పులు, బీదలు, అక్కరగలవారు, దీనస్థితిలో ఉన్న వారికి మీరు సహాయం చేశారు, చూసారా, నాకు చేశారు అంటున్నాడు. వారి ఆకలి తీర్చారు, వారి అవసరతలు తీర్చారు, వారికి వస్త్రాలు ఇచ్చారు, వారికి భోజనం పెట్టారు, బాధలో ఉంటే, ఇబ్బందుల్లో ఉంటే, రోగిగా ఉంటే కొంత ఆర్థికంగా సహాయం చేశారు, పరామర్శించారే, వారికి చేశారు గనుక అది నాకు చేసినట్లే, నాకు చేసినట్లే. ఎంత అద్భుతం! ఆతిథ్యము చేయడంలో ఉన్నటువంటి విశేషమైనటువంటి అనుభవం ఏంటో తెలుసా? అది ప్రభువునకు చేసినట్లు. ఈ సంగతి అర్థమైతే ఆతిథ్యము చేయకుండా, సహాయం చేయకుండా ఎలా ఉండగలుగుతాం? ఆ విధమైన సిద్ధపాటును మనము తప్పనిసరిగా కలిగి ఉంటాము. ప్రభువుని ఎదుర్కొన్నప్పుడు, ఆయన ఎదుట మనం నిలబడినప్పుడు, ఆయన ఎదుట మనల్ని మెచ్చుకునే విషయం, మనలను గౌరవపరిచే, అభినందించే విషయం అది. నాకు చేశారు, నాకు చేశారు అంటే పరిశుద్ధులకు, అక్కరలో ఉన్న వారికి, బీదలకు సహాయం చేయడం అది ప్రభువుకు చేసినట్లు. అంటే సహాయం అంటే దాన్ని ఆతిథ్యము అని చెప్పబడుతుంది. ఆతిథ్యము, సహకరించుట, ఆతిథ్యము చేయుట, అది ప్రభువుకు చేసిన ఆతిథ్యం. ఈ మాట రూఢిపరిచేందుకు ఒక మాట మనం చదువుకుంటే, ఆ హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము మొదటి వచనంలో ఈ మాట మనకు అర్థమవుతుంది. హెబ్రీ పత్రిక పదమూడు ఒకటిలో, సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయడం మరవకండి, దాని వలన, అంటే ఆతిథ్యం చేయడం వలన కొందరు తాము ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేశారు. బా ఆతిథ్యము చేయడం వలన, ఆతిథ్యము చేయడం వలన దేవునికి మాత్రమే, దేవదూతలకు ఆతిథ్యము చేయడం, పరిశుద్ధుల అక్కరలు తీర్చడంలో ప్రభువుకు ఆతిథ్యం ఇవ్వడం కనబడుతుంది. ఇక్కడ హెబ్రీ గ్రంథకర్త జ్ఞాపకం చేస్తున్నాడు.
ఇదిగో మన పితరులు ఎరుగకయే ఎరుగకయే ఆతిథ్యం చేశారు, ఎరుగక వారు దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు అని. అవును, అది దేవునికి చేసినట్లు, దేవునికి చేసినట్లు అని జ్ఞాపకం చేస్తున్నాడు. నిజమే ప్రియులరా, ఆతిథ్యము చేయడం మరవకండి అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే ఆతిథ్యము చేయడం అనేది దేవునికి చేసే ఒక మహత్తరమైన సేవ, ఆయనకు చేసేటువంటి అద్భుతమైనటువంటి పరిచర్య. మత్తయి సువార్తలో ప్రభు ప్రస్తావించాడు కదా, వారికి చేశారు కాబట్టి అది నాకు చేసినట్లు అని. ప్రభువుకు ప్రత్యక్షంగా మనము చేయదగినటువంటి సేవ ఏదైనా ఉందంటే అది మన ఎదుట ఉన్న సహోదరులకు, ఆ పరిశుద్ధులకు వారికి సహాయపడుట, అక్కరపడుట. పాత నిబంధనలో ఒక మాట మనం చూస్తాం, బేదలకు సహాయం చేసేవాడు యెహోవాకు అప్పు ఇచ్చేవాడు అని చెప్పాడు. ప్రియులారా, ఈ ఉపకరణం, ఈ సిద్ధపాటు ఈ కడవరి దినాల్లో మనము కలిగి ఉండడం అనేది ఎంతైనా మనకు శ్రేయస్కరం. ఎందుకంటే ఆయన ఎదుట మనం నిలవబడినప్పుడు సిగ్గుపడకుండగా ధైర్యముగా ఆయన మెచ్చుకొనదగినట్లుగా మనము చేయదగిన సత్క్రియ, ప్రేమను వెల్లడిపరిచే, వ్యక్తపరిచే ఒక క్రియ ఆతిథ్యం. ప్రభు అన్నాడు, మీరు ఒకరినొకడు ప్రేమ కలిగి ఉండండి, ఒకరినొకరు ప్రేమించండి నేను మిమ్మల్ని ప్రేమించినట్లుగా. అలాగైతే ఆ విధంగా ఆ ఆతిథ్యము అనేటువంటి సిద్ధపాటును మన జీవితాల్లో మనము కలిగి కొనసాగాలి, మనము దేవుని పిల్లలుగా. ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రికలు జ్ఞాపకం చేశాడు, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం చేశారు. ఎవరు? ఆది కాండంలో మనం చూస్తాం పద్దెనిమిదవ అధ్యాయంలో అబ్రహాము తన దగ్గరకు వచ్చినటువంటి ముగ్గురు మనుష్యులు, వారు దేవదూతలు అని వ్రాయబడి వారికి ఆతిథ్యం ఇచ్చాడు. అయ్యలారా, మీరు దాటిపోవద్దు, నేనిచ్చే ఆతిథ్యాన్ని మీరు తప్పనిసరిగా తీసుకోవాలి అని వారిని చేర్చుకొని వారికి ఆతిథ్యం ఇచ్చాడు. ఆ వారు అబ్రహాము ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు. ఆది కాండం పంతొమ్మిదో అధ్యాయంలో లోతు సొదొమలో దేవదూతలు ఇద్దరు ఇద్దరు మనుష్యులు తన ఇంటికి వచ్చినప్పుడు వారిని చేర్చుకొని వారికి ఆతిథ్యం ఇచ్చాడు. వారు దేవదూతలు, ఎరుగడు, ఎరుగకయే ఆతిథ్యం ఇచ్చాడు. ప్రియులరా, మనము ఇతరులకు సహాయపడడం, అదే ప్రభు చెప్పాడు, వారికి చేస్తున్నామా అయితే అది ప్రభువుకు చేసినట్లు. మనము ఎరుగకపోయినా ఎరుగకపోయినా ప్రభువుకు చేసే సేవ, పరిచర్య, ఆతిథ్యం. అందుకొరకే ఆతిథ్యము చేయడం మరవద్దు అని చెప్పాడు. అయితే ఈ ఆతిథ్యం ఎట్లా చేయాలి అంటే మనం ఇందాక చదువుకున్న మూల వాక్యంలోనే పేతురు పత్రికలో నాలుగు తొమ్మిదిలో అన్నాడు, సణుగు కొనకుండా.
సణుగుకోకుండా, విసుక్కోకుండా, ఆ చేదరించుకోకుండా, వ్యసన పడకుండా ప్రేమతో. సణుగు ఎప్పుడు వస్తుంది? కోపం వచ్చినప్పుడు. ప్రేమ అనే దానికి అక్కడ స్థానం లేనప్పుడు సణుగులు. సహజంగా అంటుంటారు కదా, పుట్టింటి వారు వస్తే వారికి ఇచ్చే ఆతిథ్యం ఒకలాగా ఉంటది, మెట్టినింటి వాళ్ళు వస్తే వాళ్ళకి ఇచ్చే ఆతిథ్యం మరొకలాగా ఉంటది అని. సణుగు కొనకుండా ప్రేమ ఉంటే ఎవరొచ్చినా ఆతిథ్యం ఒకలాగే ఉంటుంది. అలాగైతే ప్రియులరా గమనించండి, విఘ్నులు, ఆ అనుభవజ్ఞులు, ఆ సత్యాలను గ్రహించగలిగినటువంటి వారు, అల్పుడునైనా ప్రభు ప్రేమను బట్టి ప్రభు ఇచ్చిన తలంపులను మేము ఎదుట ఉంచుతుండగా అంతము సమీపించింది, ఆయన రాకడ సమీపంగా ఉంది, మనం ఆయన ఎదుట నిలబడాల్సిన సమయం దగ్గర పడింది. కాబట్టి ఏం చేయాలి? ప్రార్థన చేయుటకు చేస్తూ సిద్ధపడాలి. ప్రార్థన నేటి దినాల్లో అది కొదవైంది. ప్రేమ చల్లారిపోయిన పరిస్థితులు ప్రభు చెప్పాడు, అనేకుల్లో ప్రేమ చల్లారిపోతుంది. ప్రేమను వృద్ధిపరుచుకుంటూ ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారమై మిక్కటమైన ప్రేమ కనబరిచే వారిగా మనం సిద్ధపడ ప్రేమను సమకూర్చుకోవాలి. మూడవది ఆతిథ్యము చేయడం. ఆతిథ్యము చేయడం ఇది ప్రభువుకు చేసినట్లు ప్రభు ఎదుట నిలబడినప్పుడు భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు నాకు ఇదిగో ఈ విధమైన ఆతిథ్యం ఇచ్చావు అని ప్రభు ఆయన అందరి ముందు మనం మెచ్చుకొనదగినట్లుగా ఆ విధమైన సిద్ధపాటు ఉపకరణాన్ని మనము కలిగి ధరించుకొని ప్రభువుని ఎదుర్కొందాము. అలాగున ఆయన ఎదుర్కోవడానికి, ఆయన కొరకు మనం సిద్ధపడడానికి, కనిపెట్టుకొని ఆయన రాకడ కొరకు ఎదురు చూడడానికి ప్రభు మనం సిద్ధపరిచారు. మన కొరకు ప్రాణం పెట్టి సమాధిలోండి తిరిగి లేచి పరమునకు ఆరోహణమై వెళ్ళిన ప్రభు ఆయన మరలా రాబోతుంటుండగా ఆయన ఎదుట నిలబడటానికి సిగ్గుపడకుండా శక్తిమంతులుగా, ధైర్యవంతులుగా, మరణాత ప్రభువా త్వరగా రమ్ము అనే ఆ ధైర్యముతో కూడిన సిద్ధపాటును కలిగి ప్రభువుని ఎదుర్కొందాం. ప్రభు తలంపులు మన వెనికిల్లో దీవించునుగాక. ఆమేన్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.